హలో, నేను మీ సిఎస్ రావు. మంత్రి లోకేష్ ఆయన స్పీడ్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి తాజా ఉదాహరణ కాశీనాయన సత్రం నిర్మాణం, దాన్ని తీసుకోవచ్చు. ఎంత పగడ్బందీగా లోకేష్ గారి ప్లానింగు, ఆయన టీం చేసేటువంటి వర్క్ ఉంటుంది అనే దానికి ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఒకటి నా స్వానుభవం చెప్తాను, ఇంకోటి కాశీనాయన సంబంధించినటువంటి సత్ర నిర్మాణం. కాశీనాయన సత్రాన్ని టైగర్ ఫారెస్ట్లో ఉందని చెప్పేసి నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి అటవీ శాఖ అధికారులు కూల్చేశారు. దాని మీద కాశీనాయని సత్రం నిర్వాహకులు లోకేష్ గారిని కాంటాక్ట్ కావడం జరిగింది. ఇమీడియట్గా జరిగినటువంటి తప్పుని గ్రహించి బహిరంగ క్షమాపణ చెప్పి తన సొంత నిధులతోటి కాశీనాయన సత్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తానని చెప్పి హామీ ఇచ్చి కరెక్ట్గా త్రీ డేస్లో ఆ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇది ఒక మిరాకిల్. ఆయన టీము అనౌన్స్ చేయగానే మరుసటి రోజు ఉదయాన్నే అక్కడ కాశీనాయని సత్రం దగ్గర ఉంది, కూల్చేసినటువంటి సత్రం దగ్గర ఇమీడియట్గా ఆ సత్రాలని మూడే మూడు రోజుల్లో నిర్మించారు. దీంతో కాశీనాయన సత్రం నిర్వాహకులు ఆశ్చర్యపోవడంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు బస్ ఫెసిలిటీ లేదు అక్కడికి. ఆ బస్ ఫెసిలిటీని కూడా చూపించారు. థర్డ్ డేనే చూపించి that is Lokesh. Lokesh ఏదైనా హామీ ఇస్తే ఎంత వేగంగా ఆ పని పూర్తవుతుంది అని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. తర్వాత నేను తొలి రోజుల్లో కలవడం జరిగింది ఎలక్షన్ ముందు లోకేష్ గారిని. ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ టైంకి ఎలా రిసీవ్ చేసుకుంటారని అంటే నేరుగా ఆ టైంకి వచ్చేసి వాళ్ళ పిఏ తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఎంత టైం ఇస్తే అంత టైం పాటు మాట్లాడి మళ్ళీ వెనక్కి రావచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నాన్సుడి ధోరణి అనేది ఉండదు. ప్రత్యేకించి కాశీనాయని సత్రాలకు సంబంధించి జరిగినటువంటి పొరపాటును ఇమీడియట్గా దాన్ని సెట్ చేశారు. శభాష్ అనిపించుకున్నారు లోకేష్ గారు. అప్పటి వరకు హిందూ వాదులు లేదంటే సనాతన ధర్మం నమ్మేటువంటి వాళ్ళు, హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ సత్రాలను కూల్చివేయటం మీద రకరకాలుగా వ్యతిరేకమైనటువంటి ప్రచారం చేశారు. ఇప్పుడు అంతకంటే మించినటువంటి ప్రశంసలు అందుకుంటున్నారు లోకేష్ గారు. ఎందుకు ఈ కాశీనాయనికి సంబంధించినటువంటి సత్రాలను కూల్చివేయాల్సి వచ్చింది? అసలు కాశీనాయని సత్రాల యొక్క ప్రాశస్త్యం, ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం విశ్లేషణ చేసుకుంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఎప్పుడు వెళ్ళినా ఆ సత్రాల్లో ఉచితంగా ఉండొచ్చు, ఉచితంగా భోజనం పెడతారు. కొన్ని కొన్ని సత్రాలు ఉంటాయి, టైం అయిపోయిన తర్వాత రాత్రి పదకొండు పన్నెండు తర్వాత వెళ్తే కనుక మీకు టైం అయిపోయింది లేదు అని చెప్తారు. కానీ కాశీనాయన సత్రాలు అలా కాదు, దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఆ సత్రాల్లో మీరు ఎప్పుడు పోయినా ఖచ్చితంగా భోజనం పెడతారు, లేదనకుండా. ఒకవేళ వండింది లేకపోయినప్పటికీ అప్పటికప్పుడు వండి మీకు పెడతారు. అది కాశీనాయన సత్రాల యొక్క ప్రాముఖ్యత, ఎవరు ఈ కాశీనాయన అంటే అవధూత. ఆయన నేపథ్యం ఏంటి అనేది నేను మీకు చదివి వినిపిస్తాను. ఆల్రెడీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఆ పోస్టులు. సో ఆ పోస్టులు నేను చదివి వినిపిస్తాను. నా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పోస్టుల యొక్క సారాంశం ఇదిగోండి. దీని మీద రకరకాల విమర్శలు వస్తున్నాయి అన్నదాన సత్రం కూర్చు కూల్చివేయటం మీద. ఇదిగోండి ఈ పోస్టులు చూడండి, బాగా వైరల్ అవుతున్నాయి. ఎవరు అవధూత? అవధూత kasinayana ashramam కూల్చివేత వ్యవహారం, nara lokesh హామీ. కాశీనాయన ఎవరు, అసలు పేరేంటి, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఆయన పేరుతో నల్లమలలో ఆశ్రమాలు ఎందుకున్నాయి, దీని మీద ఒక పెద్ద పోస్ట్ రాశారు. కడప కడప జిల్లా జ్యోతి మండలంలో ఉన్న అవధూత kasinayana ashramam కూల్చివేత వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారీ చర్చకు తావిచ్చింది. ఏపీలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తాయి. దానికి ఆల్రెడీ తెరదించేశారు లోకేష్ గారు. ఇక ఎవరు ఈ ఈ అవధూత కాశీనాయన ఎవరు? అవధూత కాశీనాయన ఈయన ఆధ్యాత్మిక గురువు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పొ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడుసుపల్లిలో జన్మించారు. ఈయన కాశమ్మ సుబ్బారెడ్డి దంపతులకు రెండో సంతానంగా జన్మించిన ఈయన అసలు పేరు కాసిరెడ్డి. బాల్యంలోనే ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెంచుకున్నారు. అతిరాచ గురవయ్య బోధనలతో ప్రభావితుడై ఎన్నో తీర్థయాత్రలు చేశారు. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో క్షేత్రాలు దర్శించారు. గురువు ఆదేశానుసారం పాడుబడిన దేవాలయాలను జీర్ణోద్ధరణ చేయమని చెప్పినటువంటి గురువు ఆదేశాల మేరకు నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న జ్యోతి క్షేత్రంలో నరసింహస్వామి దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి పదిహేనున జన్మించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు పద్దెనిమిది వందల తొంభై ఐదు జనవరి పదిహేనున జన్మించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరున పరమపదించారు. కాశీనాయన మరణానంతరం జ్యోతి క్షేత్రం కాశీనాయన క్షేత్రంగా మారింది. ఈ క్షేత్రం నుంచి అహోబిలం నరసింహస్వామి దేవాలయానికి కాలిబాట ఉందని చెప్తారు. కాశీనాయనకు మాయలు మంత్రాలు లేవు. తాను గొప్పవాడిని అని ఎప్పుడూ చెప్పుకోలేదు. మహిమలు ఉన్నాయని చెప్పుకోలేదు. సాధారణంగా ఉండేవాళ్ళు. చేయాలనుకున్న సేవలను చేసేవాళ్ళు. ఆయన ఆశీర్వచనం తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని చాలా మంది నమ్మకం. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాశీనాయన ఆశీర్వచనం తీసుకుంటున్న దృశ్యం అని చెప్పి ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో కాశీనాయన ఆరాధనోత్సవాలు ఆళ్లగడ్డకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రంలో ఏటా దత్త జయంతి సమయంలో ఆరాధనోత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ నిత్యం వేలాది మందికి అన్నదానం జరుగుతుంది. పాడుబడిన ఆలయాలను జీర్ణోద్ధరణ చేసి అక్కడ నిత్యం అన్నదానం జరిగేలా కాశీనాయన అప్పట్లోనే ఏర్పాట్లు చేశారని స్థానికులు చెప్తారు.
తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి ఆశ్రమాలు అంటే కాశీనాయన పేరు మీద తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల ఆశ్రమాలు ఉన్నాయి. అక్కడ నిత్య అన్నదానాలు నిర్వహించడంతో పాటు గోవులను సంరక్షిస్తుంటారు. ఈయన జీవిత కథ, సమర్థ సద్గురు కాశీనాయన అనురాగ జీవితం, అవధూత కాశీరెడ్డి నాయన సంపూర్ణ చరిత్ర పేరుతో పుస్తకాలను ముద్రితమైంది. టైగర్ జోన్ పరిధి కాశీనాయన క్షేత్రం మొత్తం నల్లమల అటవీ ప్రాంతంలో ఉండటంతో ఇదంతా టైగర్ జోన్ పరిధిలో ఉంది. ఇక్కడకు నిత్యం భక్తుల రద్దీ ఉండడంతో వారికి ఎలాంటి అపాయం కలగకుండా ఉండాలంటే ఈ సత్రాన్ని ఖాళీ చేయించాలంటున్నారు అటవీ శాఖ అధికారులు. అయితే నిత్యం వేలాది మందికి అన్నదానం చేసే ఈ సత్రాన్ని ఇక్కడ నుంచి తరలించడం సరికాదన్నారు భక్తులు. అయితే భక్తుల రక్షణార్థం ఆశ్రమం, ఆలయం చుట్టూ తగిన చర్యలు తీసుకుంటే మంచిది అంటున్నారు. సో nara lokesh గారు హామీ ఏమిచ్చారు? kasinayana ashramam కూల్చివేత విషయంలో ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న వారికి ధీటుగా బదులిచ్చారు మంత్రి nara lokesh. అటవీ భూములు టైగర్ జోన్ నిబంధనల కారణంగా కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం నల్లమలలో ఉన్న kasinayana ashramam అన్నదాన సత్రాన్ని అటవీ శాఖ అధికారులు కూల్చివేయడం బాధాకరం అన్నారు. అటవీ శాఖ అటవీ నిబంధనలు ఉన్నప్పటికీ భక్తుల మనోభావాలు పరిగణలోకి తీసుకుని అన్నదాన కార్యక్రమాలు జరిగే భవనాలను కూల్చివేయకుండా ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. ఈ కూల్చివేతలకు సంబంధించి ప్రభుత్వం తరఫున తాను క్షమాపణ చెబుతున్నా అన్నారు. అంతేకాదు, కూల్చివేతకు పాల్పడినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవడంతో పాటు త్వరలోనే తన సొంత నిధులతో అదే చోట అన్నదాన సత్రం తిరిగి నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చి త్రీ డేస్ అయింది. త్రీ డేస్లో మొత్తం ఆ సత్రాన్ని కూడా నిర్మించేసి ఆయన బస్సు కూడా ఏర్పాటు చేశారు. అందుకే nara lokesh గారు ఇచ్చినటువంటి మాట ఎంత వేగంగా అమలవుతుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. సో కాశీనాయన క్షేత్రానికి అప్పట్లో కోట కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన ఆశీర్వచనం ఆశీర్వచనం కూడా తీసుకున్నారు. ఇది ఫోటో కూడా ఇక్కడ చూడండి, ఈ ఫోటో కూడా వైరల్ అవుతుంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే అప్పట్లోనే ఫేమస్ అనమాట. కాశీనాయన నిస్వార్థమైనటువంటి సేవ చేస్తారు కాబట్టి ఆయనకి ఇది. సో దీని మీద రకరకాల కథనాలు ఉన్నాయి. చూడు, అన్నదాన సత్రాలు కూల్చడం ఏ సనాతన ధర్మం, అభినవ సనాతని ఏలుబడిలో సాగుతున్న అధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ చాలా పోస్టులు పెట్టారు. దానికి సంబంధించి ఇది కూల్చివేతలకు సంబంధించినటువంటి ఫోటోలన్నింటిని పెట్టి సనాతన ధర్మం కోసం పోరాడుతున్నావు కదా, మరి ఏం చేస్తున్నావు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ కొన్ని పోస్టులు కూడా వచ్చాయి. కారణం ఏంటంటే అటవీ శాఖ మంత్రి కూడా ఆయన, మరి అటవీ శాఖ అధికారులు కూల్చేశారు. అందుకే ఆయన ఆయన్ని టార్గెట్ చేస్తూ కొంతమంది ఈ పోస్టులు పెట్టారు. సో కాశీనాయన జ్యోతి క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతం నల్లమలలో ఉంది. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం కాశీనాయన మండలం పరిధిలో ఈ క్షేత్రం నెలకొల్పబడి ఉంది. ఒక మండలం పేరే కాశీనాయన మండలంగా ప్రసిద్ధి చెందిందంటే ఈ ప్రాంతానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటో అర్థమవుతుంది.
అవధూత కాశీనాయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇక్కడ సమాధి కావించబడ్డారు. ఆయన జీవించి ఉన్న రోజుల్లోనే ఈ ప్రాంతంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా అన్నదానం చేసేవాళ్ళు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే ప్రాశస్తమైందని, దీన్ని అందరూ పాటించాలని ఉపదేశాలు ఇచ్చేవాళ్ళు కాశీనాయన. కాశీ అన్నపూర్ణేశ్వరి ఆలయాన్ని ఈ ప్రాంతంలో నిర్మించి ఆకలితో జీవులు ఉండకూడదన్న సంకల్పంతో కడుపు నిండా అన్నం పెట్టడమే తన లక్ష్యంగా ఆయన ఈ ఆశ్రమాన్ని నడిపారు. గత నలభై ఐదేళ్లుగా ఈ అన్నదాన సత్రం లక్షల మంది ఆకలిని తీర్చింది. రోజు రోజుకు వృద్ధి చెందుతూ వేల నుంచి లక్షల సంఖ్యలోకి చేరింది. కాశీనాయని జ్యోతి క్షేత్రంలో తొమ్మిది ఆలయాలు నిర్మాణమై ఉన్నాయి. కాశీ అన్నపూర్ణాదేవి ఆలయాన్ని కాశీనాయన ప్రతిష్ఠ చేయగా అనంతరం కాలంలో కాశీ విశాలాక్షి, కాశీ రాజేశ్వరి, కాశీ విశ్వనా విశ్వనాథ స్వామి, కాశీ అన్నపూర్ణమ్మ, దత్తాత్రేయ, లక్ష్మీ నరసింహస్వామి, రాముల వారు, ఆంజనేయ స్వామి వారి ఆలయాలను భక్తులు నిర్మించారు. ఆ ప్రాంతంలో నిర్మించారు ఇవన్నీ కూడా. కాశీనాయన వారికి గోవులంటే అమితమైనటువంటి ప్రేమ. ఆయన జీవించిన కాలంలో ఎంతో ప్రేమగా పెంచుకున్న గోమాత మరణిస్తే ఇక్కడ ప్రజలు ఆ గోవుకు సమాధిని నిర్మాణం చేసి గోమాతను దేవునిగా కొలుస్తున్నారు. కాశీనాయన సంస్మరణార్థం గోవులను సంరక్షించడానికి ఐదు వందలకు పైగా గోవులను కాపాడుతూ పెద్ద గోశాలను నడుపుతూ ఉన్నారు. కాశీనాయన జ్యోతి క్షేత్రంలో అత్యంత ప్రజాదరణను పొందిన కార్యక్రమం అన్నదానం. కాశీనాయన వర్ధంతి రోజున మూడు లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడ భోజనాలు చేస్తుంటారు. ఆయన వర్ధంతి రోజు మూడు లక్షల మంది వస్తారట. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడి ఆశ్రమ నిర్వాహకులు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ పనుల్లో తనమనకులై ఉంటారు. ఇక్కడ భోజనం చేయడానికి కుల మతాలను పట్టించుకోరు. ఏ ప్రాంతం వారు అనేది చూడరు. ఎన్ని రోజులు ఉంటారని అడగరు. ఎవరైనా ఎప్పుడైనా రాత్రైనా పగలైనా ఎప్పుడు భోజనం అందుబాటులో ఉండేటట్టుగా ఈ ఆశ్రమ నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ క్షేత్రం సేవకు తోడ్పడింది తోడ్పడేందుకు ఆర్య వైశ్యులు ఓ సత్రాన్ని, రెడ్డి సంఘం వారు ఓ సత్రాన్ని, రజకులు కుమ్మరులు రెండు సత్రాలను నిర్మించారు. రజకులు కుమ్మరులు నిర్మించుకున్న సత్రాలను అటవీ అధికారులు కూల్చివేశారు. ఐదు వందల గోవులున్న గోశాలను ఇక్కడి నుంచి కూటమి ప్రభుత్వం బలవంతంగా తరలించింది. ఇక్కడ శిల్ప సంపద కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రజలు తండోపతండాలుగా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తుంటారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్న క్యాంటీన్లలో అందించే భోజనం కంటే వంద రెట్లు ఎక్కువ భోజనం మరియు నాణ్యత ఇక్కడ ప్రజలకు ఉచితంగా అందిస్తుంటారు. అలాంటి ఉచిత అన్నదాన సత్రాన్ని, ఆశ్రమాన్ని ఏకపక్షంగా కూటమి ప్రభుత్వం కూల్చివేసింది. అందుకే దాని యొక్క విలువను తెలుసుకునే లోకేష్ గారు క్షమాపణ చెప్పి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేశారు. సనాతన ధర్మాన్ని దన్ను తానే దన్ను తానేనని పదే పదే చెప్పుకునే పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని అటవీ విభాగం వారు ఈ ఆశ్రమంపై దాడికి పాల్పడి బుల్డోజర్లతో కూల్చివేయడం పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇది మూడు రోజుల క్రితం నుంచి తిరుగుతున్నటువంటి ఒక పోస్ట్ ఇది. కాశీనాయన క్షేత్రాన్ని తాము ఎంతో పవిత్రంగా భావించి అభివృద్ధి పరుచుకున్నామని, కూటమి ప్రభుత్వం కూలగొట్టాలని తమ మనోభావాలపై దాడిగా ఈ ప్రాంత ప్రజలు భావిస్తుంటారు భావిస్తున్నారు. దీంతో అన్ని రాజకీయ పక్షాలు, వివిధ కా ధార్మిక సంఘాలు ఈ సమస్యపై గళమెత్తాయి. అన్నమాచార్య పీఠం పీఠాధిపతి విజయశంకర స్వామి, అచలానంద ఆశ్రమ పెద్దలు ఈ ప్రాంతాన్ని సందర్శించి తమ ఆవేదనను వెల్లడించారు. అన్నదాన సత్రంపై, హిందూ ధార్మిక క్షేత్రంపై జరిగిన దాడిపై పదిహేడవ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వేలాది మందితో నిరసన తెలియజేస్తున్నట్లు విజయశంకర స్వామి ఒక ప్రకటన చేశారు. ఆయనకు అవకాశం లేకుండా nara lokesh గారు ఈ సమస్యను పరిష్కరించారు. సో పదిహేడో తారీఖున అంటే ఇవాళ ఏమీ లేదు. కారణం ఏంటంటే లోకేష్ గారు ఆల్రెడీ మూడు రోజుల్లో దాన్ని మొత్తం నిర్మించి మళ్ళా యథాతథంగా అక్కడ అన్నదానం కంటిన్యూ అయ్యేలాగా బస్సును కూడా ఏర్పాటు చేశారు. సో మంత్రి లోకేష్ జరిగిన ఘటనకు క్షమాపణ చెప్తున్నానని, తగిన తన సొంత నిధులతో కూడిన కూలిన నిర్మాణాలను తిరిగి నిర్మిస్తానని, జరిగిన పొరపాటుని చిందిస్తున్నానని నష్ట నివారణ ప్రకటన చేశారు. సో ఇదే అంశం పైన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ కాశీనాయని జ్యోతిక్షేత్రం టైగర్ జోన్ పరిధిలో ఉన్న కారణంగానే అటవీ శాఖ అధికారులు తమకు తెలియకుండానే కూల్చివేతలకు సిద్ధమయ్యారని, దీన్ని నివారించడానికి తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వెల్లడించారు. ఇదే అంశంపై పలువురు ప్రజాప్రతినిధులు శాసనసభలో కూడా గళం వినిపించారు. సో జరిగినటువంటి నష్టానికి నివారణ చేస్తూ లోకేష్ గారు అయితే సీరియస్గా దాన్ని యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఇక ఇవన్నీ వాళ్ళు విమర్శిస్తూ పోస్టులు పెట్టారు. సో ఇవన్నీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళందరూ కూడా రంగంలో దిగారు. సో దీంతో జరిగిన నష్టాన్ని, సెంటిమెంట్ని, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఇమీడియట్గా నిర్మించారు. ఆ లోపులోనే ఎన్ని ఎన్ని ఆరోపణలు వచ్చినాయి అంటే ప్రభుత్వం మీద అరణ్యాలను ఆదానీలకు పాల ఆదానీలకు కట్టబ కట్టబెట్టేందుకు ఈ ప్రయత్నం చేశారనేది ఈ పోస్ట్లో ఉన్నటువంటి ఒక అంశం. గిరిపుత్రులను అటవీ ప్రాంతాల నుంచి తరిమేసి భూగర్భ ఖనిజాలపై తాపత్రయపడుతున్న నేపథ్యంలో కాశీనాయని క్షేత్రంలో జరుగుతున్న కూల్చివేతల వెనుక టైగర్ జోన్ల సమస్య కంటే కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు జరుగుతున్న కుట్రగా పలువురు భావిస్తున్నారు. హిందుత్వ కార్పొరేట్ బంధం ఇలాంటి సమయంలో మరింత స్పష్టంగా అవగతం అవుతుంది. సో రకరకాలుగా ఈ ఎవరు కందారపు మురళి తిరుపతి నుంచి రాశారనమాట. సో ఈ పోస్టులు రెండు రోజుల నుంచి తిరుగుతుంది. వీటన్నిటికి కూడా శాశ్వతంగా తెరదించుతూ లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అభినందనీయం. నిజంగా ఒక మెరాకిల్. త్రీ డేస్లో మొత్తం ఆ భవనాలు నిర్మించడం, బస్సు వేయటం, ఇవన్నీ కూడా అంటే లోకేష్ తలుచుకుంటే క్షణాల్లో ఏదైనా అయిపోతుంది అనే దానికి ఇదొక నిదర్శనం. ప్లస్ ఆయన చెప్తే ఆ చెప్పిన మాట మీద నిలబడతారు, చెప్పిన మాట నెరవేరుస్తారు అనడానికి ఇదొక ఉదాహరణగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటూ ఉన్నారు. మరి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం మీద మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.